హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున మరి కాసేపట్లో అర్హత కలిగినటువంటి ఈ యొక్క వైయస్సార్ చేయూత ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన మహిళల ఖాతాలలోకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. అయితే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంది. ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నప్పుడు ఈ డబ్బులు అనేది విడుదల చేయడం సాధ్యమేనా? అందరికీ ఖచ్చితంగా పడతాయా? ఈ రోజున ఏ ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది ఖాతాల్లో పడడం జరుగుతుంది? దీనికి సంబంధించి పూర్తి వివరాలైతే వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం తీసుకువచ్చినటువంటి కొన్ని పథకాలలో వైయస్సార్ చేయూత పథకం చాలా ప్రాముఖ్యమైనది. ఈ యొక్క పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు, అనగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయల వరకు అయితే నేరుగా వారి ఖాతాలలోకి విడుదల చేస్తామని సీఎం జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలు అయితే విడుదల చేశారండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ గతంలో మనకు అంటే గత ఏడాది వరకు చూసుకుంటే మూడు విడతల డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అయితే ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు నాలుగున మనకు ఈ యొక్క వైయస్సార్ చేయూత పథకం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనగా నాలుగో విడతగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ రిలీజ్ చేసినప్పుడు వరుస సెలవులు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క వరుస సెలవులు అనేది వచ్చి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకైతే డబ్బులు పడడం అయితే ఆగిపోయాయి అన్నమాట. సో ఈ నెల మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసినప్పుడు ఇప్పటికీ చాలామంది ఖాతాల్లోకి ఇంకా క్రెడిట్ అనేది కాలేదండి. సో ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఈ యొక్క వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనకాపల్లి జిల్లా పిసినికాడలో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా బహిరంగ సభ సమావేశంలో ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలలోకి బటన్ నొక్కి ఐదు వేల అరవై పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయలను జమ చేశారండి. ఈ యొక్క పథకం ద్వారా అర్హులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరి ఖాతాలలోకి కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేశారండి. సో కంప్యూటర్లో బటన్ నొక్కిన అనంతరం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు సెలవులు అయితే వచ్చాయండి. సో వీటిలో మనకు మనకు తొలి రోజున శివరాత్రి అయితే ఉండింది. ఇక రెండో రోజు చూసుకుంటే మనకు శనివారం అన్నమాట, అది సెకండ్ సాటర్డేగా ఉండింది. అలాగే మనకు తర్వాత రోజు వచ్చేసి ఆదివారం ఉండిందండి. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వరుసగా మూడు రోజుల పాటు సెలవులు అయితే వచ్చాయి. సో మూడు రోజుల సెలవుల అనంతరం మనకు సోమవారం నుంచి డబ్బులు అయితే క్రెడిట్ అనేది స్టార్ట్ అయ్యాయి అనమాట. అయితే ఈ యొక్క డబ్బులు అనేది స్టార్ట్ అయినప్పుడు చూసుకున్నట్లయితే డబ్బులు అనేది పడుతూ వస్తున్నప్పుడు మనకు ఈ యొక్క మార్చి నెలలో రీసెంట్లీ మనకు ఎన్నికల కోడ్ కొడితే అమలు చేశారండి. అయితే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు సీఎం జగన్ గారు ఏం చెప్పారంటే, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తాము. మనకు ఎన్నికల కోడ్ వచ్చినా సరే పదహారు రోజుల పాటు పద్నాలుగు రోజుల పాటు అందరి ఖాతాలలోకి ఒక వారం అటు ఇటుగా అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే పడతాయని చెప్పారండి. సో మనకు బేసిక్గా ఈ యొక్క డబ్బులు అనేది ఎలా విడుదల చేస్తున్నారంటే ర్యాండమ్గా విడుదల చేస్తారండి. అంటే ఒక్కొక్కరి ఖాతాలోకి డబ్బులు అనేది కంప్యూటర్లో బటన్ నొక్కినప్పుడు డిఫాల్ట్గా సెట్ అయిపోయి ఉంటుంది అనమాట. సో ర్యాండమ్గా ఒకరి తర్వాత ఒకరు అలాగ క్రియేట్ అవుతూ వస్తున్నాయి అనమాట. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికీ చూసుకుంటే ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి దాదాపు ఇంకా యాభై శాతం మందికి పైగా ఇంకా డబ్బులు అయితే క్రియేట్ కాలేదు. సో యాభై శాతం మందికి మనకు ఆటోమేటిక్గా కొంతమందికి డబ్బులు అయితే క్రియేట్ అయ్యాయి. ఈ లెక్కను చూసుకుంటే మనకు దాదాపు పద్నాలుగు లక్షల మందికి ఇంకా బ్యాలెన్స్ అయితే ఉందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరి ఖాతాలలోకి కూడా డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈసీ దగ్గర నుంచి పర్మిషన్ కూడా అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ యొక్క ఈసీ పర్మిషన్ కూడా ప్రస్తుతానికైతే ఇచ్చిందనమాట. సో ఏ విధంగా ఇచ్చిందంటే, మీరు ఎక్కడా కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి అనగా చేయూత పథకాలకు సంబంధించి మీరు ఎక్కడా కూడా ఈ యొక్క సభలు అయితే నిర్వహించకూడదు. ఎందుకనంటే ఎన్నికల నియమావళి ప్రకారం చూసుకున్నట్లయితే పాత పథకాలు ఏమైనా ఉంటే వాటిని కంటిన్యూ చేసుకోవచ్చు, కానీ కొత్త పథకాలు ఏమైనా ఉంటే మాత్రం ప్రారంభించకూడదు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి అక్కడక్కడక్కడ మనకు మీటింగ్స్ అనేది మండలాల వారీగా మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి పదో తేదీ వరకు అయితే డబ్బులు విడుదల చేస్తారండి. సో అక్కడక్కడక్కడ పదో తేదీ వరకు మీటింగ్స్ అయితే జరిగాయి. కానీ ఇప్పుడు చూసుకుంటే ఈ యొక్క మీటింగ్స్ ఎక్కడ కూడా జరగట్లేదు. మనం ఏ పేపర్లో అయినా చూడొచ్చు, అలాగే న్యూస్లో మనం మనం చూడొచ్చు అనమాట. సో ఎందుకనంటే ఎన్నికల నియమావళి ప్రకారం ఎక్కడ కూడా బహిరంగ సభలు అనేది నిర్వహించి అక్కడ నువ్వు డబ్బులు అనేది విడుదల చేయకూడదు. అది పాత పథకమైనా సరే కొత్త పథకమైనా సరే. సో కొత్త పథకానికి అయితే అసలు ఛాన్స్ లేదు, కానీ పాత పథకానికి మాత్రం ఈ యొక్క నియమావళి ప్రకారం చూసుకుంటే మనకు డైరెక్ట్గా ఈ యొక్క పథకాన్ని అయితే మనకు అంటే మనం బహిరంగ సభ అనేది గతంలో సీఎం జగన్ గారు ఏం చెప్పారంటే, మీ ఏరియాలో మీ దగ్గర అంటే మీ మండలాల్లో ఈ యొక్క మనకు మీటింగ్స్ అనేది కండక్ట్ చేసినప్పుడు అప్పుడు మీకు మీ ఏరియాలో ఉన్న వారికి డబ్బులు అయితే ఖాతాలో క్రియేట్ అవుతాయని చెప్పి చెప్పారనమాట. అయితే ప్రస్తుతం మనకు ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున ఎక్కడ కూడా మనకు బహిరంగ సభలు అనేది నిర్వహించకుండానే అందరి ఖాతాలోకి అమౌంట్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు.
సో ఇదైతే మనకు ప్రస్తుతం మనకు ర్యాండమ్గా అయితే జరుగుతుంది. అయితే ఇంకా మా ఖాతాల్లోకి పడలేదు బ్రదర్. చాలామందికి అంటే పదో తేదీ వరకు చూసుకున్నట్లయితే దాదాపు యాభై శాతం మందికి అందరూ కూడా క్రెడిట్ అయ్యాయి. అయితే మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్తో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి Aadhaar card number, N P C I link అయితే కలిగి ఉండాలండి. సో ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉన్నారో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే National Payment Corporation of India. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తీసుకొని మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు మీ యొక్క బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి ఎన్పిసిఐ లింక్ అనేది మాకు చేయండి అని చెప్పేసి మీరు అడిగినట్లయితే వాళ్ళు మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మనకు ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు డైరెక్ట్గా మన ఖాతాల్లోకి వస్తాయి. ఒకవేళ మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక కలిగి లేకపోతే ఖచ్చితంగా మీ ఖాతాలోకి డబ్బులు విడుదల చేసినా సరే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడవండి. ఎందుకు పడవంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఆధార్ పేమెంట్స్ అయితే మనకు చేస్తుందన్నమాట. సో ఆధార్ ఆధారిత పేమెంట్స్ అయితే చేస్తుంది. సో కాబట్టి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్నటువంటి అకౌంట్ నెంబర్లోనే మనకు డబ్బులు పడతాయి. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకు ఒక రెండు బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయండి. అంటే మనకు ఈ రెండు బ్యాంక్ అకౌంట్స్లో ఒక బ్యాంక్ అకౌంట్ వచ్చేసి పథకానికి సంబంధించి వాలంటీర్ దగ్గర ఇస్తారు. ఎన్పిసిఐ లింక్ మాత్రం వేరే బ్యాంక్ అకౌంట్కి అయిపోయి ఉంటుంది. వీళ్ళు ఈ బ్యాంక్ అకౌంట్లో చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఈ బ్యాంక్ అకౌంట్లో చూసుకుంటా ఉన్నప్పుడు వాళ్ళు ఆ బ్యాంక్ అకౌంట్లో చూసినప్పుడు అక్కడ డబ్బులు అయితే ఉండవు అనమాట. సో ఇట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు స్టేట్ బ్యాంక్ అకౌంటు అలాగే యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఉందనుకోండి. యూనియన్ బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయ్యి ఎన్పిసిఐ లింక్ అయిందనుకోండి, మీరు స్టేట్ బ్యాంక్ అనేది వాలంటీర్ దగ్గర నుంచి అప్లై చేస్తుంటారు. అప్పుడు వాలంటీర్ ఏం చేస్తుంటాడు అంటే స్టేట్ బ్యాంక్ అని తీసుకొని అప్లై చేస్తుంటాడు. కానీ ఇక్కడ మీకు ఆధార్ పేమెంట్ ఆధార్ మనకు ఆధార్ కార్డుని బేస్ చేసుకుని పడేటువంటి పేమెంట్స్ కాబట్టి మనకు ఈ యొక్క యూనియన్ బ్యాంక్ ఏదైతే ఉందో మీకు దానికి ఆధార్ కార్డు లింక్ అయిపోయింది కదా, సో ఈ దీంట్లోకి అయితే డబ్బులు పడతాయి. ఈ విధంగా మనకు డబ్బులు అనేది మీరు ఒక దానికి లింక్ చేసుకున్నా సరే, మీరు ఏది ఇచ్చినా సరే, మీరు ఏ నెంబర్కి అయితే ఆధార్ కార్డు నెంబర్ అనేది మీకు లింక్ అయి ఉంటుందో, ఏ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో దాంట్లో మాత్రం డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఒకసారి ఈ యొక్క కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలంటే మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఫస్ట్ స్టేటస్ అనేది చెక్ చేసుకునే దానికి లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు స్టేటస్ చెక్ చేసుకోండి. స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు అక్కడ మీకు బ్యాంక్ అకౌంట్ ఆ నాలుగు అంకెల నెంబర్ అయితే కనిపిస్తుంది అనమాట. ఆ నెంబర్ని బేస్ చేసుకుని మీరు క్లారిటీగా మీరు ఏ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడతాయో మీరైతే ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఇదైతే మీరు చేయండి. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రానున్నటువంటి మూడేండ్లలో నలభై ఐదు వేల రూపాయల వరకు ఇస్తామనేసి రెండు వేల పంతొమ్మిదిలో అయితే ప్రకటించారు. సో ఈ నేపథ్యంలోనే మనకు ఇప్పుడు మూడో విడత డబ్బులను అయితే రీసెంట్లీ మనకు నంద్యాల జిల్లాలో అయితే విడుదల చేశారు. ఈ యొక్క నంద్యాల జిల్లాలో విడుదల చేసినప్పుడు సీఎం జగన్ గారు ఏం చెప్పారంటే స్పష్టంగా చెప్పారండి, మనకు ఒక వారం రోజుల పాటు డబ్బులు అటు ఇటు ఒక వారం తర్వాత కొంచెం లేట్ అయినా సరే మనకు రెండు మూడు రోజుల్లో ఎన్నికలు కూడా వస్తుంది, వచ్చినా సరే ఒక వారం రోజుల పాటు మనకు డబ్బులు అయితే పడతాయి. ఒకసారి మీరు మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. మీ ఖాతాల్లోకి అన్ని పర్ఫెక్ట్గా ఉంటే మీరు అర్హులైతే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారన్నమాట. అందుకనే మనకు ఈసీ కూడా ప్రస్తుతం అయితే పర్మిషన్ ఇచ్చింది. ఆల్రెడీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం పాత పథకాలను అమలు చేస్తున్నారు కాబట్టి ఈసీ కూడా పర్మిషన్ ఇచ్చిందండి. మనకు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ చేయూత అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులన్నింటినీ కూడా ఎవరెవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ర్యాండమ్గా వాళ్ళ ఖాతాల్లోకి అమౌంట్స్ అయితే క్రెడిట్ అయితే అవుతున్నాయన్నమాట. సో ఒకసారి మీరు స్టేటస్ కూడా చెక్ చేసుకున్న పని అయితే చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ కూడా క్లియర్గా ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ మీ యొక్క పేరు అనేది అర్హుల లిస్టులో ఉండి కూడా మీకు డబ్బులు పడకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు అర్హుల లిస్టులో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు బ్యాంక్ అకౌంట్ని చెక్ చేసుకోండి. ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉన్నా సరే మీరు ఆ బ్యాంకులో చూసుకున్న తర్వాత డబ్బులు పడకపోతే పక్కాగా మీరు ఎన్పిసిఐ లింక్ అయిందో లేదనేసి మీరు మీ యొక్క బ్యాంకులో కనుక్కోండి. ఎన్పిసిఐ లింక్ కనుక ఆ యొక్క అకౌంట్కి లేకపోతే వెంటనే చేసుకోండి, మీ ఖాతాలో కూడా డబ్బులు అనేది పడడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే డబ్బులు అనేది వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసినా సరే అవి ఇక్కడ మనకు పేమెంట్ అనేది మనకు అకౌంట్లో క్రియేట్ కాకుండా అంటే మనకు అకౌంట్లో క్రియేట్ కాకుండా ఆగిపోతాయి అన్నమాట. సో ఎందుకు ఆగిపోతుందంటే సో ఇది ఎన్పిసిఐ లింక్ని బేస్ చేసుకుని డీబీటీ పద్ధతిలో రిలీజ్ చేసేటువంటి అమౌంట్ కాబట్టి ఆధార్ ఆధార్ ఆధారిత పేమెంట్స్ కాబట్టి ఆగిపోతాయి. కాబట్టి ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ ఖాతాలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చేయూత పథకానికి సంబంధించి మీ ఖాతాలో క్రియేట్ అవుతాయి. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మీ ఖాతాలోకి డబ్బులు క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది మీ అందరికీ తెలియజేయడం కోసం చేశాను. దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారండి, ఇంతకీ డబ్బులు అనేది మాకు విడుదల చేశారు కానీ ఎన్నికల కూడా ఉంది, పడవా పడతాయా, అసలు ఏం జరుగుతుంది, మా ఖాతాలోకి వేయకుండానే వేసామని చెప్పారా, సో ఇట్లాంటి కన్ఫ్యూజన్లు అయితే ఉన్నారండి. సో దయచేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో కనుక మీకు అందరికి కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.